ఈ వీడియోలో రుగాగమ సంధి రెండవది ఉంది. ఇంతకు మునుపు పెట్టిన వీడియో మొదటిది రుగాగమంలో, ఇది రెండవది. ఇందులో కొంచెం చేంజ్ ఉందన్నమాట, అందువల్ల ఇది రెండవది అని చెప్తున్నాను. ఇక్కడ సూత్రం ఏముందంటే, కర్మధార్యంలో తత్సమ పదాలకు ఆలు శబ్దము పరమైతే పూర్వపదం చివరనున్న అత్వానికి ఉత్తము రుగాగమము వస్తాయి. అంటే కర్మధార్యం అంటే విశేషణ విశేషాలతో కూడినటువంటి పదాన్ని కర్మధార్యం అంటారన్నమాట. దానికి తత్సమ పదాలకు తత్సమము తద్భవం అని రెండు రకాలు ఉన్నాయి. తత్సమము అంటే సంస్కృత పదంతో సమానమైన పదాలు, తద్భవాలు అంటే సంస్కృతం నుంచి పుట్టిన పదాలు అని అర్థం అనమాట. అలాంటి పదాలకి ఆలు అనేటువంటి శబ్దము తర్వాత కనుక వచ్చినప్పుడు ఆ పూర్వపదం చివరనున్న అత్వానికి ఉత్తము రు ఆగమము వస్తాయి. ఆగమం అంటే ముందు చెప్పారు, అంటే మిత్రుని వల్ల చేరేది అనేటి. ఇప్పుడు పూర్వపదంలో చివరన అత్వం వస్తుంది, అలాగే రు కూడా వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ పదాలని చూసుకుంటే ధీరురాలు విడదీస్తే ధీరా అని ఉంది, ధీరా అని ఉంది, దానికి ఉత్తమం వచ్చింది, ధీరురాలు అయింది. ఇక్కడ రెండో దానికి వస్తే గుణవంతురాలు, గుణవంత ప్లస్ ఆలు, గుణవంత ప్లస్ ఆలు అన్నప్పుడు ఆ ఉంది, అక్కడ కొమ్ము వచ్చి గుణవంతు, రు కూడా వచ్చి గుణవంత ప్లస్ ఊ ప్లస్ అర్ ప్లస్ ఆలు గుణవంతురాలు అవుతుంది. అలాగే మూడో దాని దగ్గరికి వచ్చినప్పుడు విద్యావంతురాలు అనేటువంటిది ఉంది. విద్యావంత ప్లస్ ఆలు విద్యావంతురాలు. ఇక్కడ ముందు విద్యావంత అనే దానికి అర్థవానికి ఉత్తమం వచ్చింది, రు ఆగమంగా కూడా వచ్చింది. కాబట్టి ఇది చిన్న రుగాగమ సంధిలోనే అంటే ఉత్వంతో ఉన్న పదాలు ఇవన్నమాట. ధీరురాలు, గుణవంతురాలు, విద్యావంతురాలు, ఇంకా కొన్ని ఉండొచ్చు అలాంటివి. కానీ ముందు సూత్రంలో ఇలా అత్వానికి ఉత్వంతో సంబంధమైనవి లేవన్నమాట. పేదరాలు, బేదరాలు, జవరాలు ఇవన్నీ ముందు సూత్రంలో చెప్పినటువంటివి. కాబట్టి చిన్న చేంజ్ తోటి ఇదే రుగాగమ సంధికి సంబంధించినటువంటి ఇది రెండో వీడియో గమనించండి. దీన్ని కూడా మీరు చక్కగా నేర్చుకోండి.